ముఖ్యమంత్రి revanth reddy గారు పనిగట్టుకొని కావాలని, లేకుంటే ఈ రుణమాఫీ లోపల ఆయన ఇచ్చిన వాగ్దానాలను తీర్చలేక ఈరోజు అసహనంగా సహనం కోల్పోయి విపరీతమైన మాటలతోని ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని, తెలంగాణ తల్లి విగ్రహం కొరకు ఏదైతే స్థలాన్ని కేటాయించడం జరిగిందో అక్కడ రాద్ధాంతం చేస్తూ ఉన్నాడు, అక్కడ కటకట పెడతా ఉన్నాడు, అక్కడ అక్కడ లేనిపోని పంచాయతీలు పెడతా ఉన్నాడు, దాన్ని ప్రజలను డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. నిన్నటికి నిన్న చూస్తే ఏదైతే ఆయన వాడిన భాష ఉందో, మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణను సాధించిన మహనీయుడు, ఆయనను పట్టుకొని అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడని మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు మాట్లాడని తీరుగా ఆయన ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో నిజంగా ఆయన పాపం ఈయనకు తలుగుతుంది, ఉసురు తలుగుతుంది. దేని కొరకు అంటున్నా అంటే మేం ప్రత్యక్షంగా చూసినాం ఆయన తెలంగాణ ఉద్యమం కొరకు చేసిన త్యాగాన్ని. తెలంగాణ సాధించిన తర్వాత మీరు ఏదైతే అభివృద్ధిలో ఈ రాష్ట్రాన్ని, ఈ తెలంగాణ ప్రాంతాన్ని వంచించడం జరిగిందో, దోపిడీ చేయడం జరిగిందో మీ పరిపాలన లోపల, దాన్ని అంతా కడిగేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, అభివృద్ధి దశలోకి వచ్చిన రాష్ట్రంగా అందరికీ ఆత్మవిశ్వాసం కలిగే తీరుగా ఈ రాష్ట్రాన్ని నిర్మాణం చేస్తుంటే ఈరోజు ప్రజలను ఏదైతే చెప్పలేని మాటలని చెప్పి, చెప్పలేని వాగ్దానాలని చెప్పి, సాధ్యం కాని వాగ్దానాలని చెప్పి చేసి ఏదైతే తెలంగాణలో అధికారంలోకి రావడం జరిగిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలో అన్ని వాగ్దానాలు నెరవేరుస్తామన్నారు. మేము అదే అడుగుతున్నాం. ప్రధాన ప్రతిపక్షంగా కేసీఆర్ గారి నాయకత్వం లోపల మీరిచ్చిన మాట ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ఏదైతుందో దాన్ని నెరవేర్చమని అంటున్నాం. ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరూ అడుగుతున్నారు, ప్రజలందరూ ఆశపడ్డారు, దాన్ని నెరవేర్చమని చెప్తా ఉన్నాం. దానికి ముఖ్యమంత్రి గారి కోపం వస్తా ఉన్నది. ముఖ్యమంత్రి గారు ఏదైతే రైతు రుణమాఫీ ఒక అంశం తీసుకుంటే, రైతు రుణమాఫీ లోపల రైతులను ఎగగొట్టే తీరుగా, రైతులకు మోసం చేసే తీరుగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. దాన్ని అడిగినందుకు నిన్న విపరీతమైన మాటలతోని యువ నాయకుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి గారిని అసభ్య పదజాలంతో అనరాని మాటలని ఆ విధంగా హింసిస్తా ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, రుణమాఫీ అడిగినాం మేము. రుణమాఫీ ఏదైతే అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయలు బేషరతుగా నువ్వు వంద రోజుల్లో ఇస్తాన్నావు, మరి ఏమైంది అని అడిగినాం. అదే అడిగితే అడిగితే చెయ్యని తీరుగా ఒట్లు తిని, కనిపించిన దేవతల మీద అంతా ఒట్లు తిని, దేవుళ్ళ మీద అంతా ఒట్లు తిని, ఎక్కడ కూడా తెలంగాణ లోపల ఉన్న గుళ్ళు గోపురాలు అన్నిటి మీద కూడా ఒట్లు తిని నమ్మించి ఆగస్టు పదిహేను తారీఖు అన్నాడు. ఆగస్టు పదిహేను తారీఖు నాడు మొత్తం మేము రుణమాఫీ ఇచ్చినాం అంటున్నాడు. మేము అంకెలతో సహా చూపిస్తున్నాం. ప్రజలంతా రోడ్డు మీదకి వచ్చారు, రైతులంతా రోడ్డు మీదకి వచ్చారు. నలభై శాతం కూడా రుణమాఫీ చేయలే, కానీ వంద శాతం రుణమాఫీ చేసిన అంటున్నాడు. నీవు చేయలేవని ప్రశ్నించినందుకు మా మీద, మా నాయకుల మీద కక్షపూరితంగా అనరాని మాటలు అనేసేసి, అంటే గ్రామంలో ఒక ఒక హనుమన్ల కాడనో లేకుంటే రచ్చబడ్డ కాడనో పెత్తందారి సిస్టంతోని దండకం వేసిన తీరుగా తిడుతా ఉన్నాడు. చెప్పు తెగుతుంది అంటున్నాడు, ఈపు చింతపండు అవుతుంది అంటున్నాడు, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ లోపల నివసిస్తున్న మేధావులు, ఉద్యమకారులు అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసే తీరుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది రాజరిక వ్యవస్థ అయిత అయితున్న పరిస్థితి ఉన్నది. వెనకటి రాజ్యం వస్తున్న పరిస్థితి ఉన్నది. వంగబెట్టి బండలు పెట్టే రాజ్యం వచ్చే పరిస్థితిగా ముఖ్యమంత్రి ప్రవర్తన కనిపిస్తున్నది. ఈ రోజు రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తీసుకొచ్చి రాజకీయం చేస్తా ఉన్నాడు. తెలంగాణ తల్లిని కించపరిచే విధంగా రాజకీయం చేస్తా ఉన్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే నూతనంగా కన్స్ట్రక్షన్ అయింది, నిర్మాణమైన ఈ సచివాలయం ఉందో, ఎక్కడైతే కేటాయించబడ్డ స్థలం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి. నీవు ఒకవేళ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాలనుకుంటే నీవు ఎక్కడన్నా పెట్టుకోగాని తెలంగాణ తల్లిని కులం లేకుండా, పార్టీ లేకుండా, తెలంగాణకే ఒక దిక్సూచిగా ఉన్న తెలంగాణ తల్లిని, తెలంగాణ తల్లి మీద ఉన్న తెలంగాణ ఆత్మగౌరవంతో ముడిపడ్డ, తెలంగాణ లోపల ఉన్న యువకుల ఆత్మగౌరవంతో ముడిపడ్డ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తప్పకుండా ఏ పరిస్థితుల్లో అక్కనే పెట్టాలని చెప్పి మా నాయకులు అడిగితే, మా పార్టీ అడిగితే ఆయన లేనిపోని తీరుగా మాటలు తిడతా ఉన్నారు. పది సంవత్సరాలు ఏం చేసినామంటున్నారు. పది సంవత్సరాలు మేము కరెంట్ ఇస్తే పది నెలలు కూడా కరెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. పది సంవత్సరాలు రైతులకు రైతు భరోసా ఇస్తే, రైతు బంధు ఇస్తే, రైతు భరోసా పేరు మీద రైతుల రైతుల దగ్గర భరోసా లేకుండా వెళ్ళిపోతా ఉన్నాడు. రైతులను మోసం చేస్తా ఉన్నాడు. రైతులకు, యువకులకు, మహిళలకు, సకల జనులకు, ప్రజలందరికీ మోసం చేస్తా ఉన్నాడు. పది సంవత్సరాలు పరిపాలన చేసి ఒక నిబద్ధతతోని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో చేస్తే ఈ రోజు పది నెలలు కాకముందే ఏట్ల పచ్చి పిలిచి పిలిచినట్టు చేస్తా ఉన్నాడు. ఆ విధంగా సహనం కోల్పోతున్న ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక ఉద్యమకారంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే మీరు మాట్లాడుతున్న మాటలు అవి తప్పుడు మాటలు, తప్పుడు విధానం లోపల మాట్లాడుతున్నారు. మీ దగ్గర ఎనిమిది నెలలకే గర్వం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది కాబట్టి మీరు సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రజల కొరకైనా సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రాన్ని పరిపాలన చేసే విధానం ఈ విధంగా ఉండదు. భయభ్రాంతులను చేసి ఏదైతే రాష్ట్రాన్ని పరిపాలించాలనుకుంటున్నావో ఇది తప్పు అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ విధమైన మాటలు మానుకొని తెలంగాణ తల్లిని గౌరవించాలి, తెలంగాణ ఉద్యమకారులను గౌరవించాలి. ఏదో గతంలో చంద్రబాబు నాయుడు పరిగికి వస్తే పరిగిలో జై తెలంగాణ అనుమని ఎంబడి పడితే ఆడికెళ్ళి పారిపోయి కొడంగల్కి వస్తే కొడంగల్లో తెలంగాణ ఉద్యమకారుల మీదకి గన్ను పట్టుకొని ఎంబడిపడి ఆ రోజు వచ్చినావు. నేను జిల్లా అధ్యక్షునిగా నేను ఆ రోజు ఆ ఉద్యమంలో ఉన్న అక్కడ కొడంగల్లో ఉన్న ఎంబడి పడి తరిమి అందరిని కూడా గన్లతోని గన్మెన్ల దగ్గరికి వెళ్ళి గన్లు గుంజుకొని ఎంబడి పడ్డ పరిస్థితి ఉన్నది. దాన్ని మర్చిపోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ ప్రజలు నీకు అధికారం చేపట్టారు. తెలంగాణ ప్రజల జీవనము, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవం నీ చేతిలో ఉన్నది. కాబట్టి తెలంగాణ తల్లిని కించపరిచే విధంగా, తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా, తెలంగాణ సాధనను తప్పు పట్టే విధంగా మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సచివాలయం ముందే ఎక్కడైతే కేటాయించబడ్డదో గత ప్రభుత్వం ఒక ఉద్యమకారుని నాయకత్వం లోపల గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్థలాన్ని కేటాయించిన స్థలం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి. లేకుంటే తెలంగాణ ప్రజల ఆక్రోశానికి, ఆవేశానికి ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు బలి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధమైన రాష్ట్రం లోపల అశాంతి నెలకొల్పే తీరుగా ముఖ్యమంత్రి గారి ప్రవర్తన ఉన్నది. ఆ విధంగా మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నిన్న జరిగిన దానికి బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఒక పెద్ద ఆయన, తెలంగాణ సాధించిన వ్యక్తి, ఒక మహానుభావుని పట్టుకొని ఆ విధంగా స్టాచ్యూల పేరు మీద ఆ విధంగా మాట్లాడుతున్నావు, అది ఊరికే పోదు, పద్ధతి మంచిది కాదు. ఇప్పుడు జరుగుతున్న జరుగుతున్నది ఒక్కటి నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. వెనుకటికి తాతలు చేసిన పాపము మన్మలకు జరుగుతుండే అంటుర్రి. ఎవరో పెద్దలు నీకు చేసిన పాపం ఉంటే మన్మలు అనుభవించాల్సి వస్తుండే. కానీ ఇప్పుడు మనం చేసిన పాపము మనమే అనుభవించాల్సి వస్తుంది. ఆ పాపానికి పరిహారం చెల్లించాల్సి వస్తుంది, శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని గమనించాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ మరోసారి ఆ మాటలన్నింటినీ కూడా బేషరతుగా వాపసు తీసుకోవాలని చెప్పి ఆ మాటలు ఉచ్చరించడానికే ఇష్టం లేని తీరుగా నేను మాట్లాడుతూ మా విజ్ఞప్తి చేస్తూ ముఖ్యమంత్రి గారు అక్కడనే ఈ ఈ యొక్క తెలంగాణ తల్లిని విగ్రహాన్ని నిర్మాణం చేయాలని చెప్పి, స్థాపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకున్న. జై తెలంగాణ, జై కేసీఆర్.